Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
హాయ్ అండి, ఈరోజు kandikattu చేసి చూపిస్తానండి. సింపుల్గా, టేస్టీగా, ఈజీగా చేసుకునేలా చూపిస్తాను. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఇక వంటలోకి వెళ్ళిపోదాం. ఒక చిన్న గ్లాసు కందిపప్పు తీసుకున్నానండి. దాన్ని బాగా కడిగేసి ఇలాగా కుక్కర్లో పెట్టేసి ఒక 3-4 విజిల్లు ఇచ్చే వరకు మెత్తగా ఉడికిచ్చేసుకున్నానండి. దాంట్లోకి మనకి ఎంతైతే కావాలో kandikattu అంత దానికి సరిపడా సాల్టు, ఒక అర స్పూన్ పసుపు, పావు స్పూను కారం వేసేసి ఇలా పప్పు గుత్తితో మెదిపేయండి. అక్కడక్కడ పసుపు కారం అలా ముద్దల్లా ఉండిపోతుంది కదా, అందుకనే ఇలా చేశాను. దీనికోసం ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. దాన్ని కూడా పిసికేసి ఇలాగా వాటర్ తీసేసి దీంట్లోకి వేసేసుకుందాం. మనకి ఎంతైతే అవసరం ఉంటుందో అంతవరకు వేసుకోండి వాటరు. చూడండి, ఈ విధంగా తీసేసి దీంట్లోకి ఈ వాటర్ కూడా ఇలా వేసేసుకుంటున్నాను నేను. ఇలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం అండి. పైన అంచులంతా పప్పు ఉంది కదా, ఇలా తీసేసుకుందాం. చాలా టేస్టీగా ఉందండి. నేను దీంతో పాటు బంగాళదుంప ఫ్రై చేశాను, కూర కూడా బాగా వచ్చింది. రెండు సూపర్గా ఉంది. దీంట్లోకి ఒక్క పచ్చిమిర్చి వేసానండి, ఒక చిన్న ఉల్లిపాయ, ఒక చిన్న టమాటా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా ఇవి వేసేసి ఒకసారి కలిపేసుకుందాం. దీంట్లోకి కొత్తిమీర కూడా కట్ చేసి రెడీగా పెట్టేసుకోండి. కొత్తిమీర, కాస్త ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేయండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. చూడండి, ఈ విధంగా వేసేసుకొని సాల్ట్ చూసుకోవచ్చు. ఇప్పుడు మనం ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోలేదనుకోండి ఉప్పు వేసుకోండి. కొంచెం స్వీట్నెస్ ఇష్టపడే వాళ్ళు చిన్న బెల్లం ముక్క కూడా వేయండి, బాగుంటుంది. దీనిలోకి నేను ఒక స్పూను ధనియాలు జీలకర్ర పొడి చేసి పెడతాం కదండి, అదొక స్పూన్ వేసాను. చూడండి, ఇది కూడా ఇలా కలిపేసి వదిలేసేయండి. ఈలోగా బంగాళదుంప కూడా నేను ఈ విధంగా ఫ్రై చేస్తూ ఉన్నాను. ఆయిల్లో ఫ్రై అవుతున్నాయి. ఇక మన kandikattu కూడా మరిగిపోయింది, కొంచెం అంచు వరకు మరిగింది, సరిపోతుంది. ఒక్క 5 మినిట్స్ మరిగిస్తే చాలండి. ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్లో తాలింపులు అంటే ఆవాలు, సాయిపప్పు వేసానండి, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, కాస్త జీలకర్ర, కొన్ని మెంతులు కూడా వేసాను. తర్వాత ఇంకొంచెం ఇంగువ వేసుకున్నాను. వేసుకొని మంచి వేగిన తర్వాత మన kandikattuలో వేసేయడమే. టేస్ట్ అయితే చాలా బాగుందండి. సింపుల్గా అయిపోతుంది వంట కూడా. పిల్లలకి తినను అన్న పిల్లలకి చక్కగా తినేస్తారు. నోరు బాగోక జ్వరం వచ్చినా అలాంటప్పుడు ఇలాంటి kandikattu చేస్తే చాలా బాగుంటుంది. ఇలాగా తాలింపు వేయగానే మూత పెట్టేసేయండి. మూత పెట్టామనుకోండి ఆ ఫ్లేవర్ పోకుండా ఉంటుంది, తాలింపు ఫ్లేవరు స్మెల్ కూడా చాలా బాగుంటుంది కదా, అందుకని ఈ విధంగా పెట్టాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి.